హాయ్ అండి అందరికీ. వరంగల్ టు నర్సంపేటకి వెళ్ళే హైవేకి ఈ టెంపుల్ అయితే మనకు కనబడుతుంది. ఇది మనకు రోడ్డు పైన వెళ్ళే ప్రతి ఒక్కరికి ఈ గుడి అయితే ఖచ్చితంగా కనబడుతుంది. మైసమ్మ తల్లి గుడి, కోటగండి. ఈ టెంపుల్ అయితే అత్యంత శక్తివంతమైన టెంపుల్గానైతే ప్రతి ఒక్కరూ చూస్తారు. ప్రతి ఒక్కరూ ఇలా ఈ దారి నుండి వెళ్ళే వాళ్ళు ఈ దేవునికి మొక్కి ఒక్కసారన్నా మనసులో స్మరించుకొనే వెళ్తూ ఉంటారు. ప్రతి బుధవారం, ఆదివారం, శుక్రవారం ఇక్కడనైతే చాలామంది పబ్లిక్ అయితే వస్తూ ఉంటారు. మనకు వరంగల్ టు నర్సంపేటకు వెళ్ళే హైవేకి అయితే మనకు రోడ్డు పైనే కనబడుతుంది గుడి అయితే. అమ్మవారైతే ప్రతి ఒక్కరికి దర్శన భాగ్యం అయితే కనిపిస్తారు. ఇక్కడ బండ్ల పూజలు కూడా బాగానే జరుగుతాయి. దసరా రోజు అయితే ఇంకా ఎక్కువ మంది పబ్లిక్ వస్తారు. ఇక్కడ మనకు కోరిన కోరికలు తీర్చే అమ్మవారిలాగా కూడా కొలుచుకుంటారు. ఇక్కడైతే ఏదైనా మొక్కుకొని ఈ అయ్యగారు
గంగమ్మ గంగమ్మ పదవమ్మ గంగమ్మ.
మనకు అనుకున్న కోరికలు తీర్చి ఆ గుడిలో అమ్మవారిని దర్శించుకుంటారు. అయ్యగారు పూజ చేస్తూ ఉంటారు.
మగలి కాచి ముత్తైదా మారెమ్మ మారెమ్మ పోదామా మారెమ్మ.
ప్రతి సంవత్సరం ఈ అమ్మవారిని ప్రతిగానైతే చూస్తారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో
మనసాటి ముత్తైదే వేచి ఉంది వేదనతో, పోదాము రారండి సౌభాగ్యం కాయండి, ఊరు కాచి ముత్తైదా గంగమ్మ గంగమ్మ పదవమ్మ గంగమ్మ, మగని కాచి ముత్తైదా మారెమ్మ మారెమ్మ పోదామా మారెమ్మ.
బాగానే జరుగుతాయండి. అలా మనకు ఇంట్లో సమస్యలు కూడా ప్రతి కూడా ఇది చూడండి.
పద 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 పదవమ్మ. అమ్మా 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 అమ్మా. ఎల్లమ్మ ఎల్లమ్మ పదవమ్మ ఎల్లమ్మ అమ్మా.
ఉదయమే లేచి ప్రతి ముత్తైదు అంబను కాదు తలిచేది, తన మదిలోని కలతలనన్ని అమ్మలకేగ తెలిపేది. నెలతలే లేకుంటే దేవుడికి నెలవేది, భక్తులే రాకుంటే గుడికి ఇక వెలుగేది.